అమ్మ అమ్మ ముగ్గు పెట్టని.
ఏంది?
వాయమ్మ, ఏం ఆగితవే?
అమ్మ ముగ్గు పెట్టి పోతుంది పోతుంది నాన్న ఇంటూ అయ్యోని ఎట్టుకు పోతాయి.
బూచి నిన్నంటే ఎత్తుకొని పోతుందట.
అమ్మ ఎట్టుకోవాలి వస్తాయి.
ఏం చేస్తున్నావు చందమ్మా? ఏం చేస్తున్నావు చెప్పు. ముగ్గు జరుపుతున్నావా? ముగ్గు జరుపుతున్నావా? ముగ్గు వేస్తున్నావా చెప్పు. ముగ్గు వేస్తున్నావా? ఓయమ్మ ఓయమ్మ నా తల్లే. అవేంటి ఫింగర్సా?
Hello hi, welcome back Rayalaseema ammayi. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. షేర్ చేసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. సో ఇక ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ 6:30కి అలా లేచానండి. లేచిన తర్వాత కొన్ని పనులు చేసుకున్న తర్వాత వీడియో షూట్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అవి వచ్చేసి ఏంటి అని అంటే ఈరోజు ఏమేం చేయాలి ఏంటి అని చెప్పేసి కూరగాయలన్నీ కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కకైతే పెట్టుకున్నాను. అలాగే బియ్యం కూడా నానబెట్టేసానండి. మధ్యాహ్నం లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి కదా మరి, సో అందుకోసం అని చెప్పేసి బియ్యం అయితే కడిగేసి నానబెట్టేశాను. ఇక ఇక్కడ వచ్చేసి నైట్ వచ్చేసి దోశ పిండికి అయితే పట్టాను అనమాట. సో గ్రైండర్ని అయితే కడిగేసి ఆ విధంగా అయితే బోర్లిచ్చి పెట్టేశాను, వాటర్ అనేటివి పోతాయని చెప్పేసి. ఇక ఇక్కడ వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి ఎండు రొయ్యలు అయితే చేస్తున్నానండి. సో కార్తీక మాసమైన ఈ నాన్ వెజ్ ఏంటి అని అంటే, సో మేమైతే ఈ ఇయర్ ఎందుకు పూజలు అలాంటివి ఏమీ చేయకూడదు అనమాట. సో అందుకోసం అనేసి మేము నాన్ వెజ్ అనేది అయితే తినేస్తున్నాం అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఈ ఎండు రొయ్యలను అయితే వేపేసుకుంటున్నాను అనమాట.
ఇక వేపుతూ ఉన్నాను. అలాగే ఇక టాబ్లెట్ అనేది వేసుకోవాలన్నమాట. నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది కదా, సో టాబ్లెట్ అయితే వేసుకోవాలని చెప్పేసి గుర్తొచ్చేసింది. సో అందుకోసం అని చెప్పేసి టాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. రెగ్యులర్గా ఏది ఏం చేసినా కూడా ఇదైతే స్కిప్ చేయనండి బాబు. ఇక టాబ్లెట్ అనేది వేసుకొని ఈరోజు అయితే మా వారైతే లేగలేదనమాట. ఇక లేగలేదు కదా, వాళ్ళు లేచేసరికి అయితే పాలైతే కాచి పక్కకైతే పెట్టేయాలన్నమాట చిట్టి తల్లి లేచేసరికి. అలా అని వెళ్ళి కిందికి వెళ్ళి నేనే పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకున్నానో లేదో తెచ్చేసేలోగే మా చిట్టి తల్లి అయితే నిద్ర లేచేసిందండి. లేచేసి కిచెన్లోకి అయితే వచ్చేసింది అనమాట. వచ్చేసి బాటిల్లో వాటర్ అయితే ఉన్నాయి. సో వాటర్ అయితే కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంది.
లాల్ తాతవా లాలా తాతవా లాలా? సరే తాగు.
ఇక ఇక్కడ వచ్చేసి వేపిన ఎండు రొయ్యలను అయితే ఇలా వాటర్లో అయితే వేసేసి క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇలా వాటర్లో వేసి క్లీన్ చేసుకోవడం వల్ల ఏదైనా ఇసుక లాంటిది, డస్ట్ లాంటిది అనేది ఉంటుంది కదా, సో అది క్లీన్ అయితే అయిపోతుంది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి 4 పొయ్యిల మీద అయితే 4 అయితే పెట్టేశానండి. ఒక పక్క రైస్ పెట్టాను. అలాగే ఇక ఇక్కడ వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే ఉడికిస్తున్నాను అనమాట. దోశల్లోకి పల్లీల చట్నీ చేయడానికి, అదే అండి శనక్కాయల కారం చేయడానికి అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ఎండు రొయ్యల కర్రీకి అయితే వేసేసాను అనమాట. టమాటా అవన్నీ కూడా మగ్గిన తర్వాత నాన్న వాటర్లో పెట్టుకున్నాను కదా, సో ఆ వాటర్ అనేవి పిండేసి ఇక రొయ్యలు అయితే వేసేసుకొని కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇక ఒక పక్క అయితే ఇంకొక స్టవ్ మీద అయితే పాలు అయితే పెట్టేశానండి. ఇలా 4 పొయ్యి మీద 4 అయితే పెట్టేశాను. సో నేను 4 బర్నర్స్ కొనుక్కున్నప్పటి నుండి కూడా నాకు వంట అనేది చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఈజీ అని అంటే చాలా తక్కువ టైము. మామూలుగా వంట చేయడానికి 1 అవర్ అలా పట్టేది, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది అనమాట. సో ఇక ఇక్కడ వచ్చేసి దోశ పిండి అయితే నైట్ అయితే పట్టేశాను అనమాట. చాలా బాగా పులిసిందండి, చూసారు కదా, చాలా బాగా పులిసిందనమాట. సో ఇక దోశకైతే వేద్దామని చెప్పేసి పిండి అయితే తీసేసి కలిపేసి పక్కకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నా వంట అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈరోజు యాక్చువల్లీ వంట కూడా తొందరగా ఎర్లీగానే స్టార్ట్ చేశాను అనమాట. మామూలుగా రోజు కూడా 8 o'clockకి అలా స్టార్ట్ చేసేదాన్ని. ఈరోజు 7కి అలా స్టార్ట్ చేశానండి. సో స్టార్ట్ చేశాను. ఇక వంట అయితే కూడా తొందరగా అయిపోయింది. యాక్చువల్లీ ఎందుకు స్టార్ట్ చేశానంటే మా వారు వచ్చేసి ఈరోజు రోజు కన్నా కూడా ఈరోజైతే ఒక 10 నిమిషాల ముందే వంట ప్రిపేర్ అవ్వాలి అని చెప్పారనమాట. ఇక చెప్పారు కదా, సో ఇక ఎందుకు మనమైతే ఆలస్యం చేయాలి, వాళ్ళు చెప్పిన టైం కన్నా కూడా ఇంకొక 10 నిమిషాల ముందే ప్రిపేర్ చేసి అక్కడ పెట్టేసామనుకోండి, ఎటువంటి బాధ ఉండదు. అదే కనుక మనం ఒక 10 నిమిషాలు కనుక లేట్ చేసేసామనుకోండి, నీ వల్లే లేట్ అయిపోయింది ఈరోజు అని చెప్పేసి అని అంటారు కదా. సో ఆ మాట రాకూడదని చెప్పేసి నేనైతే మా వారు చెప్పిన టైం కన్నా కూడా హాఫ్ అన్ అవర్ ముందే ప్రిపేర్ చేసేసానండోయ్. ఇక అట్లుంటుంది మరి మనతోటి అనమాట. వంట అంతా కూడా అయిపోయిన తర్వాత ఇల్లు అయితే తడిబట్ట అయితే పెట్టేసుకున్నానండి. ఇక ఇల్లంతా కూడా క్లీన్ అయితే చేసేసుకున్న తర్వాత బయట కూడా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. మనకైతే ఇల్లు అంతా కూడా క్లీన్ చేసుకుంటే ముగ్గు అయితే పెట్టుకోవాలని అయితే అనిపిస్తుంది కదా. సో ఆ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టాను. బట్ ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా డిస్కషన్ అనేది జరుగుతుందో మాకు.
నాన్న ఇంచు అయ్యోని ఎట్టుకు పోతాయి.
బూచి నిన్నంటే ఎత్తుకొని పోతుందట.
అమ్మా ఎట్టుకోవాలి వస్తాయి.
ఇక ఇల్లంతా కూడా తుడిచేసుకున్న తర్వాత ముగ్గులనేవి పెట్టేసుకున్న తర్వాత ఇక బాక్స్ కూడా ప్యాక్ చేసేసి అయితే పెట్టేశానండి. చూసారు కదా, 8:30 అలా అయితే అయ్యిందనమాట. మా వారు 9 o'clockకి కావాలి అని చెప్పేసి అని అన్నారు. సో అలాంటిది నేను 8:30కే పెట్టేశాను అనమాట. మనతోటి అయితే అలా ఉంటుంది. బాక్స్ ప్రిపేర్ చేసేసి ప్యాక్ చేసి అయితే అక్కడ పెట్టేశాను. ఇక బాక్స్ అనేది కూడా ప్యాక్ చేసిన తర్వాత సో ఇక 8:30 అలా అయితే అయింది కదండి. సో ఇక పాప కోసం అయితే దోశ అయితే వేసేస్తున్నాను. దోశ అయితే వేసేసి పాపకైతే టిఫిన్ అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి రూమ్ స్ప్రే అయితే స్ప్రే చేస్తున్నానండి. ఎందుకు అనంటే ఈరోజు అయితే ఇల్లు క్లీన్ చేశాను. అలాగే ఇక ఈరోజు వచ్చేసి ఎండు రొయ్యలు అయితే చేశాను కదా, ఆ స్మెల్ అయితే అస్సలు పోవట్లేదు అనమాట. సో పొద్దు పొద్దున్నే ఎండు రొయ్యల కర్రీ అయితే చేశాను కదా. సో చాలా వరకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే తిట్టుకో ఉంటారు, ఈ కార్తీక మాసంలో ఏంట్రా బాబు ఇది ఈ స్మెల్ అని చెప్పేసి. ఎప్పుడైనా కానీ మనం ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ ఇలా చేసామంటే సగం ఊరు వరకు అయితే స్మెల్ అయితే పాకిపోతుంది అని అంటారు కదా, ఆ విధంగా అయితే స్మెల్ అయితే వస్తుంది. సో స్మెల్ అయితే విపరీతంగా ఉంది అని చెప్పేసి నేనైతే ఇక్కడ స్మెల్ని పోగొట్టడానికైతే రూమ్ స్ప్రే అయితే స్ప్రే చేశాను అనమాట. స్ప్రే చేసిన తర్వాత ఇక ఇక్కడ వచ్చేసి అప్పటికి 9 అలా అవుతూ ఉంది. పాపకు ఒక పక్క టిఫిన్ అయితే తినిపించేస్తూ పనులు అయితే చేసుకుంటున్నాను. సో ఇక 9 అలా అవుతుంది. గిన్నెలు అనేవి కూడా కొన్ని తోమేస్తున్నాను అనమాట. మా వారు టిఫిన్ చేయమంటే ఈరోజు బుక్ అయితే ఈ మధ్య బుక్ అయితే రాసుకుంటున్నారండి. అవే గోవిందనామాలు అయితే రాసుకుంటున్నారనమాట. సో తను ఫ్రెష్ అప్ అయ్యి గోవిందనామాలు రాసుకుంటూ ఉన్నారు. సో నేను ఆ టైంని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఇక వంట చేశాను కదా, వంట చేసేసి ఇక బాక్స్ అయితే ప్యాక్ చేసి అయితే పెట్టేశాను కదా. సో ఇక మిగిలిన కర్రీస్ అన్నీ కూడా తీసేసి అలాగే వంట చేసినప్పుడు గిన్నెలు పడి ఉంటాయి కదా, సో ఆ గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను అనమాట. తోమేసుకొని ఇక వంట చేసిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ని కూడా క్లీన్ అయితే చేసేసుకుంటున్నానండి. అంతో ఇంతో మరకలు అయితే పడి ఉంటాయి కదా, సో క్లీన్ అయితే చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత మా వారికి అయితే టిఫిన్ అయితే దోశ అయితే వేసేస్తున్నాను అనమాట. మా వారికి దోశ అనేది వేసేసిన తర్వాత ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయ్యానమాట. ఇక మా వారు టిఫిన్ అనేది తినేసి బయలుదేరి అయితే వెళ్తున్నారు. చూసారు కదా 9:30 అలా అయితే అవుతుందన్నమాట. సో ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇక ఆ చిట్టి తల్లి అయితే మా వారి కన్నా కూడా ముందే బయలుదేరుతుందండి. సో ఇక తన కోసం అయితే ప్యాక్ చేసిన బాక్స్ని అయితే తీసుకొని రానానా అని చెప్పేసి తీసుకొని వెళ్తూ ఉందన్నమాట. సో ఇక మెట్ల వరకు వెళ్ళేసి బాయ్ అయితే చెప్పేస్తుందండి.
బాయ్.
మామూలుగా అస్సలు ఊరుకోదనమాట. ఇంటి దగ్గరనే బాయ్ చెప్పంటే అస్సలు ఊరుకోదు. మెట్ల దగ్గరికి అయితే వెళ్ళేసి బాయ్ అయితే చెప్పాలి అని అంటది. సో ఇక బాయ్ మా వారిని పంపించేసిన తర్వాత నేనైతే ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే చేస్తున్నాను. సో నైట్ అయితే రైస్ అయితే ఉంది. సో ఆ రైస్ని అయితే మిగిలిపోయిన రైస్ని అయితే తినేస్తున్నాను. కొద్దిగా ఉందిలేండి, కొద్దిగా తినేసిన తర్వాత దోశ కూడా తినేసాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి చూసారు కదా, యాజ్ యూజువల్గా మా చిట్టి తల్లి అయితే చేసే పని అయితే ఒకటేనండి. నేనైతే కెమెరా ఆన్ చేసేసి అక్కడ పెట్టేసాను అనుకో, హాయ్ హలో అయితే చెప్పేస్తూ ఉంటుంది అనమాట నాకన్నా ముందు కూడా. సో ఇది రోజు జరిగే తంతు చెప్పాలా అంటే, బట్ నా డేలో ఏమేమి జరుగుతుంది అనేది, నేను చేస్తున్న పనులు ఏమేమి జరుగుతుంది అనేది షేర్ చేసుకోవడమే నా ఇది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇక టిఫిన్ అయితే చేసేసానండి. పాప కూడా టిఫిన్ తినిపించేసాను. తినిపించేసిన తర్వాత పాపకైతే స్నానం అయితే చేద్దామని చెప్పేసి వేడి నీళ్ళు అయితే స్టవ్ మీద అయితే నీళ్ళు అయితే పెట్టాను అనమాట, వేడి నీళ్ళు. సో ఇక వేడి నీళ్ళు కాగేలోగా నేనైతే ఇక నాకు కూడా ఒక చిన్న పని అయితే ఉందండి. సో పాప అయితే ఈ విధంగా అయితే ఆడుకుంటూ ఉందన్నమాట. సో ఆ పని వచ్చేసి ఏంటనంటే ఈరోజు మా వారి షూ అయితే హ్యాండ్ వాష్ అయితే చేస్తున్నాను.
హ్యాండ్ వాష్ చేసేసాను అనమాట. నీళ్ళు వేడయ్యేలోగా షూ ఉతికేసి అలాగే సాక్సులు కూడా హ్యాండ్ వాష్ అయితే చేసేసాను అనమాట. ఇక ఎండ అయితే నాకు మార్నింగ్ టైమే వస్తుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ టైమే ఉతికేసుకుంటే తొందరగా ఆరిపోతాయి. ఇక ఇక్కడ వచ్చేసి పాప అయితే ఫ్రెష్ అప్ అయితే చేయించేసాను. ఇక ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత అస్సలు ఆగదండి, ఇక పక్కింట్లోకి వెళ్ళిపోతుంది అనమాట ఆడుకోవడానికి. సో చూసారు కదా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయిందో అంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు బట్టలు అయితే ఉతకలేదు. సో నిన్న అయితే బట్టలు అయితే వాష్ చేశాను. నేను రెగ్యులర్గా అంటే డే బై డే బట్టలు అయితే వాష్ చేస్తానండి, రోజు కూడా వాష్ చేయను. సో ఇక నేను ఉతికిన బట్టలను అయితే ఈ విధంగా అయితే చైర్లో అయితే వేసేసాను అనమాట. చైర్ నిండా అయితే ఉన్నాయి. సో నేను ఎప్పుడైనా చీరలు అయితే వేస్తాను. మా ఇంట్లోనే ఇలా చీరలో ఉంటాయా లేకపోతే అందరి ఇళ్ళలో ఉంటాయా అని చెప్పేసి డౌట్ అయితే ఉంటుంది. బట్ నేను చూసినంత వరకు కూడా చాలా వరకు అయితే అందరి ఇళ్ళలో కూడా చీరలు అయితే బట్టలు అయితే ఉంటాయి. ఇక ఈ బట్టలన్నిటిని కూడా మడత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ బట్టలన్నిటి కూడా మడత పెట్టేసుకునేసరికి నాకు 5 మినిట్స్ అయితే పట్టేసింది అనమాట. ఇక చూసారా, బట్టలు అనేవి కూడా నీట్గా ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఇక ఫోల్డింగ్ చేసేసిన తర్వాత వీటి సెల్ఫ్లో అయితే వాటిని అయితే సర్దేయాలన్నమాట. ఇది అండి నా మార్నింగ్ వచ్చేసి రొటీన్. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. Until bye bye, see you another video.